నిన్న మా వారు డ్యూటీ నుంచి వస్తూ వస్తూ ఇక్కడ దారిలో ఏంటి జనాలు ఇంత గుంపుగా ఉన్నారు అనేసి బండి ఆపైతే చూశాడంట. అయితే అక్కడ ఏ వస్తువైనా 100 రూపీస్ అని అయితే చెప్తూ ఉన్నారు. ఇంకా వెంటనే నాకు ఫోన్ చేసి ఇక్కడ ఏ వస్తువైనా 100 రూపీస్ అంట, ఇంట్లోకి కావాల్సిన సామాన్లు ఉన్నాయి, ఏమన్నా కావాలా అనేసి అయితే అడిగాడు అనమాట. సరే మరి వీడియో కాల్ చెయ్యి చూస్తాను అనేసి అయితే చెప్పానన్నమాట. వద్దులే, ఇది మన ఇంటికి దగ్గరలోనే ఉంది, నిన్నే డైరెక్ట్ గా తీసుకెళ్తాను, వీడియో కాల్లో చూసి తీసుకొస్తే మీ ఆడాళ్ళకి మేము మెప్పజెప్పలేము అనేసి అయితే అంటున్నాడు అనమాట. అందరి సంగతి ఏమో నాకు తెలియదు కానీ నాకు మాత్రం మా వారు ఏది తీసుకొచ్చినా ఒక పట్టాన్ని నచ్చదనమాట. ఏంటి అని అంటే ఆయన అన్ని చూసి తీసుకురాడు, ఎలా ఉంటే అలా తీసుకొచ్చేస్తారనమాట. అందుకోసమే నేను ఆయన ఏది తెచ్చినా ఇంకా నసుకుతూ ఉంటాను, అందుకే నన్నే డైరెక్ట్ గా తీసుకెళ్ళాడు. ఇక్కడ చపాతీ పెనం, దోశ పెనం అయితే ఉన్నాయి కదా, ఇంక ఇంట్లోకి చపాతీ పెనం కావాలి అనేసి చూస్తున్నాను అనమాట. రెండింట్లో ఏది బాగుంటే దాన్ని తీసుకుందాము అనేసి మా వారికి కూడా చూపిస్తే ఇంకా నీకు ఏది నచ్చితే అదే తీసుకో, వాడేది నువ్వే కదా అనేసి అయితే అంటున్నాడు అనమాట. మనకి కిచెన్ లోకి అవసరమయ్యే అన్ని రకాల వస్తువులు అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ ఏ ఐటెం తీసుకున్నా సరే 100 రూపీసేనంట. పిల్లలకి డబ్బులు దాచడం కోసం అనేసి హుండీలు కూడా ఉన్నాయి, ఇవి కూడా 100 రూపీసేనంట. బట్ మా ఇంట్లో నాలుగైదు ఉన్నాయి, ఎందుకులే అనేసి నేను తీసుకోలేదు. అలాగే బాన్లీలు కూడా 2-3 సైజులు అయితే ఉన్నాయన్నమాట. అన్ని సైజులు 100 రూపీసే. చిన్న చిన్న దబర్లు, అలాగే పిల్లలకి క్యారేజీ బాక్సులు, అలాగే నాన్ స్టిక్ పెనంలు అన్ని ఉన్నాయి. బాన్లీలు అలాగే కడాయిలు చూసి నేను స్టెయిన్లెస్ స్టీల్ అనుకున్నాను. ఇప్పుడున్న రోజుల్లో 100 రూపీస్ కంటే ఏమొస్తుంది చెప్పండి, ఇవి చాలా వర్త్ అనే చెప్పొచ్చు. ఇక్కడ పెట్టిన సామాన్లలో అన్ని ఒక్కొక్కటి తీసుకుందామని మా వారికి చెప్దాం అనుకున్నాను, కానీ మరి అట్నుంచి అట్టే నన్ను వదిలేసి బైక్ లో వెళ్ళిపోతాడేమో అన్న భయానికి చెప్పలేదన్నమాట. ఇంకా నాకు కావాల్సిన వరకు అయితే తీసుకొని అయితే వెళ్ళినప్పుడు కన్నా వచ్చేటప్పటికి జనాలు ఇంకా ఎక్కువైపోయారనమాట.
మేము
ఆఫీసుల నుంచి, డ్యూటీల నుంచి ఇంటికి వెళ్లే హస్బెండ్స్ అందరూ వాళ్ళ వైఫ్లకి వీడియో కాల్ చేసి మరీ తీసుకెళ్తున్నారనమాట. వీడియోని ఇంతవరకు చూసారు కదా, ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఉంటాను, బాయ్ బాయ్.